ఈరోజు తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రజాప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గత ఐదు సంవత్సరాల నియంతృత్వ నిరంకుశత్వమైనటువంటి పాలన నుండి విముక్తులైనటువంటి ప్రజల తరపున ఈరోజు పెద్ద ఎత్తున అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చేస్తూ, దానికి ఉదాహరణే ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. ఈవేళ ఒక నాలుగు గ్రామాలలో మరి కోటి ముప్పై ఎనిమిది లక్షల రూపాయలు ఈవేళ సీసీ రోడ్లు కానివ్వండి, డ్రైన్స్ కానివ్వండి, ఈవేళ నిధులు కేటాయించి శంకుస్థాపన చేసుకుని రేపు సంక్రాంతి లోపల పూర్తి చేసుకోవాలనేటువంటి విధానంతో ఈ ప్రభుత్వం పనిచేస్తుంది అని అంటే, మరి అటు సంక్షేమాన్ని అందిస్తూ ఇంకొక పక్కన అభివృద్ధిని కూడా ఎంత పెద్ద ఎత్తున ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇటువంటి కష్టమైన ఆర్థిక స్థితి ఉన్నటువంటి స్థితిలో కూడా ఈ ప్రభుత్వం పనిచేస్తుంది అని అంటే, అటు చంద్రబాబు నాయుడు గారు, ఇటు పవన్ కళ్యాణ్ గారు, వీరిద్దరికీ తోడుగా నరేంద్ర మోడీ గారు, వీరందరి సహకారంతో ఈరోజు ఈ సంక్షేమం అభివృద్ధి ముందుకెళ్తుందనే విషయాన్ని సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఈ రకంగా పెద్ద ఎత్తున అటు పెన్షన్లు కానీ, డిఎస్సి ఇవ్వడం కానీ, మూడు గ్యాస్ సిలిండర్లు ఇవ్వడం కానీ, అన్నా క్యాంటీన్లు ఇవ్వడం కానీ, వాటితో పాటు ఇట్లా రోడ్స్, డ్రైన్స్ ఇటువంటివి మౌలిక సౌకర్యాలు ఏర్పాటు చేయడంతో పాటుగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి భవిష్యత్తులో ఆదాయాన్ని తీసుకొచ్చేటువంటి విధంగా ఒక ప్రజా రాజధాని అమరావతిని నిర్మాణం చేసేటువంటి విషయంలో కానీ, మరొక పక్క పోలవరం ప్రాజెక్టుని పూర్తి చేయడం ద్వారా ఆ గోదావరి జలాలు అటు ఉత్తరాంధ్ర, అటు రాయలసీమకు తీసుకెళ్లి మరి పెద్ద ఎత్తున లక్షలాది ఎకరాలకు సాగునీరు అందించి భవిష్యత్తులో ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక ఆదాయాన్ని, సంపదను సృష్టించాలనేటువంటి ఈ ప్రభుత్వం యొక్క ప్రయత్నం మరి నిన్న కూడా మీరు చూశారు. చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మరి డెబ్బై రెండు శాతం పూర్తి చేసినటువంటి పోలవరం ప్రాజెక్టు మరి మొన్న జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల పాలనలో ఇరవై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయి కట్టినటువంటి ప్రాజెక్టు కూడా విధ్వంసానికి గురైనటువంటి పరిస్థితి, దుస్థితి మొన్న మీరందరూ కూడా చూసినటువంటి పరిస్థితి. మళ్ళీ అటువంటి స్థితి నుంచి మళ్ళీ ఆ పోలవరం ప్రాజెక్టుని మళ్ళీ ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక జీవనాడిగా, ఒక వరంగా మార్చేటువంటి విధంగా మరి చంద్రబాబు నాయుడు గారు నిన్ననే పోలవరం ప్రాజెక్టుని సందర్శించి ఆ రివ్యూ చేసి మరి పోలవరం ప్రాజెక్టుకు కూడా ఒక షెడ్యూల్ని కూడా మరి ఆయన విడుదల చేసినటువంటి విషయం. ఎందుకంటే ఏదైతే ఆ పోలవరం ప్రాజెక్టుకి సంబంధించి ఆ డయాఫ్రమ్ వాల్ మరి గతంలో మనం పద్దెనిమిది నెలలు కష్టపడి ఆ రోజు నాలుగు వందల అరవై కోట్ల రూపాయలతో మనం నిర్మాణం చేస్తే గత ప్రభుత్వం నిర్వాహకంతో, విధ్వంసంతో ఆ నాలుగు వందల అరవై కోట్లు కూడా మరి ఈవేళ గోదావరిలో కలిసిపోయినటువంటి పరిస్థితిలో మళ్ళీ ఆ డయాఫ్రమ్ వాల్ని మళ్ళీ నూతనంగా నిర్మాణించేటువంటి ప్రక్రియ ఏదైతే మరి రేపు జనవరి నుంచి అది ప్రారంభమై మరి ఏదైతే రెండు వేల ఇరవై ఆరు మార్చి కల్లా పూర్తి చేస్తామనంటే రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ కల్లా మరి పూర్తి చేయాలని ఏదైతే నిన్న రివ్యూ మీటింగ్లో మరి ముఖ్యమంత్రి గారు మరి ఏదైతే ఒక డైరెక్షన్ ఇవ్వడం, అదేవిధంగా ఏదైతే మెయిన్ డ్యామ్ ఏదైతే earth cum rock fill dam main dam ఏదైతే ఉందో ఆ మెయిన్ డ్యామ్కు సంబంధించి గ్యాప్ వన్ గ్యాప్ టూ ఏదైతే ఉందో మరి వాటికి సంబంధించిన మెయిన్ డ్యామ్ పనులను కూడా మరి రెండు వేల ఇరవై ఐదు మార్చి లోపుగానే డిజైన్స్ అన్ని కూడా సిద్ధం చేసుకుని, ఎందుకంటే ఎక్స్పర్ట్ ఇంటర్నేషనల్ ఎక్స్పర్ట్ కమిటీ కానీ సిడబ్ల్యూసి కానీ డయాఫ్రమ్ వాల్ పూర్తి అయ్యేంత వరకు కూడా వేచి ఉంటే సమయం మరి ఆలస్యం అవుతుంది అని చేత డయాఫ్రమ్ వాల్తో పాటు ప్యారలల్ గా కూడా ఈ యొక్క మెయిన్ డ్యామ్ నిర్మాణం చేసుకోమని ఏదైతే మరి వాళ్ళు యాక్సెప్టెన్స్ ఇచ్చారో ఆ డిజైన్స్ అన్ని కూడా ఆ సిడబ్ల్యూసి మరి ఇచ్చిన తర్వాత ఆ మెయిన్ డ్యామ్ కూడా రేపు రెండు వేల ఇరవై ఐదు మరి మార్చి నుంచి ఆ డ్యామ్ పనులు కూడా ప్రారంభిస్తున్నట్టుగా నిన్ననే మరి చంద్రబాబు నాయుడు గారు కూడా నిన్న షెడ్యూల్ ఇవ్వడం జరిగింది. ఏదైతే ఏజెన్సీలు కానీ అధికారులు కానీ రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్కి ఆ పోలవరం ప్రాజెక్టు మెయిన్ డ్యామ్ పూర్తి చేస్తామని వాళ్ళు క్లియర్ కట్ గా మనకి షెడ్యూల్ ఇవ్వడం జరిగింది. అయితే చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఆ షెడ్యూల్కి ముందుగా అంటే రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్కి ముందుగా రెండు వేల ఇరవై ఏడు జూలైకి ఇస్తే, అంటే ఒక ఐదు నెలలు ఆరు నెలలు ముందుగా ఆ రెండు వేల ఇరవై ఏడు జూలైకి ఇస్తే కనీసం ఆ వాటర్ ఏదైతే రైనీ సీజన్ వచ్చేటప్పుడు వచ్చే వాటర్ ఏదైతే ఉందో ఒక ఆ సీజన్ కి మనం వాటర్ పంపించేటువంటి అవకాశం ఉంటుంది అనే విషయాన్ని కూడా నిన్న అధికారుల దృష్టిలోను ఏజెన్సీల దృష్టిలో కూడా పెట్టి రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్ టైం బ్యాండ్ పెట్టుకోండి, బట్ సాధ్యమైనంత వరకు ఒక ఆరు నెలలు ముందుకి రెండు వేల ఇరవై ఏడు జూలై ఆగస్టుకి తీసుకొచ్చే ప్రయత్నం చేయాలని చెప్పి నిన్న చంద్రబాబు నాయుడు గారు నిన్న ఏదైతే ఆ షెడ్యూల్ని విడుదల చేసినటువంటి పరిస్థితి.